Welcome to Udayagiri cooking channel. ఈరోజు వీడియోలో రసం చేసే విధానం. టమాటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర కాడలు, చింతపండు తగినంత, ఆవాలు, పచ్చెనగపప్పు, మిరియాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు తాలింపుకి, కొత్తిమల్లి, మిరియాలు, జీలకర్ర, తెల్లగడ్డ ఇది పొడి చేయాలి. పెరింగాయం, ఇంగం. ఇప్పుడు టమాటాకాయ, కొత్తిమీర కాడలు, చింతపండు ఇలా మిక్సీ చేయాలి. పులుసు రెడీ చేయాలి రసానికి. ఇది పొయ్యి మీద పెట్టి పసుపు తగినంత లైట్గా ఉడకాలి. మిరియాలు, జీలకర్ర, కరివేపాకు, తెల్లగడ్డ లైట్గా పొడి చేయాలి. ఇది రసం పొడి. ఇలా రసాన్ని లైట్గా ఇలా పొంగాలి. దీనిలో పొడి వేసి కలిపి ఆపేయాలి. ఇప్పుడు తాలింపు వేసి ఈ మిశ్రాన్ని తెలగ రసంలో మిక్స్ చేయాలి. ఇలా తాలింపు రెడీ చేయాలి. చేసి రసంలో మిక్స్ చేసి ఆపేయాలి. రసం రెడీ. గ్లాసులతో తాగేంత రుచిగా ఉంటుంది. గ్రామంలో చేసే రసం ఒకసారి ట్రై చేసి చూడండి. Like, share, subscribe.